Hi hello welcome to Kavya's diary Telugu audio stories. కలవని మనసుల కలయిక కళ్యాణంతో సాధ్యమా? Episode five, writer Kavya. ఇక స్టోరీలోకి వెళ్ళిపోతే, ఎగ్జాక్ట్లీ నేను ఇదే అడుగుదామని వచ్చాను వదినా, నువ్వే అడిగావు లోపు. చెప్పు నానమ్మ, అసలు మన రెండు కుటుంబాల మధ్య మాటలు కూడా లేకపోవడానికి కారణమేంటి అని అడిగాడు వరుణ్. జానకమ్మ గారు సముద్యతో, మన రెండు కుటుంబాల మధ్య గొడవ ఏర్పడడానికి, ఆ గొడవల్లో మాటామాట పెరిగి ఈ రోజున మాటలు లేకుండా విడిపోవడానికి కారణం మీ అత్త అవని మీ నాన్నని కట్నంగా అడిగిన పొలం తల్లి అని అన్నారు జానకి గారు. సముద్య వరుణ్ ఇద్దరు షాక్ అయి పొలమా అని అన్నారు ఒకేసారి. అవును తల్లి అని అన్నారు జానకి గారు. సముద్య జానకి గారితో, నానమ్మ కూడా వచ్చే ముందు నాతో చెప్పింది, తాతయ్యకు అంత సీరియస్ అయినా కూడా అత్త నాన్న ఆ పొలాన్ని కట్నంగా ఇస్తేనే పెళ్ళి ఒప్పుకుంది, ఎందుకు ఏంటి అనేది అక్కడికి వెళ్ళాక మీ అమ్మమ్మ చెప్తుంది అని. నాన్న కూడా ఆ బసవరాజు నుండి పొలాన్ని కాపాడుకోవడం కోసం పొలాన్ని కట్నంగా రాసిచ్చారు, లేదంటే ఆ పొలాన్ని ఇవ్వడం అమ్మకి నాన్నకి కూడా అస్సలు ఇష్టం లేదమ్మమ్మ అని అంది సముద్య. అసలు ఏం జరిగిందమ్మమ్మ చెప్పు అని అడిగింది మళ్ళీ సముద్య. అవును నానమ్మ చెప్పు ఏమైందో అసలు అని అడిగాడు వరుణ్. జానకమ్మ గారు సముద్యతో, మీ అమ్మ మీ అత్త ఒకే కాలేజీలో చదివారు సము. అమ్మ మీ అత్తకి కాలేజీలో జూనియర్. ఒకరోజు మీ అమ్మని వాళ్ళ సీనియర్ ర్యాగింగ్ చేస్తుంటే అవని మీ అమ్మ సీనియర్స్ నుండి కాపాడి వాళ్ళని తిట్టడమే కాకుండా మీ అమ్మకి ధైర్యంగా ఉండాలని కూడా చెప్పింది. అలా మీ అమ్మ లక్ష్మి, అత్త అవని ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. లక్ష్మి అవనీల స్నేహం రవి అవనీల ప్రేమకి బీజం అయ్యింది. రవి అవనీల మధ్య ప్రేమ చిగురించింది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు. మా అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. అమ్మ నాన్న ఇద్దరిలో ఎవరు ఎవరికి ముందు ప్రపోజ్ చేశారో తెలుసా నానమ్మ నీకు? అంటే వాళ్ళ ప్రేమ కబుర్లు, ప్రేమ కథ తెలుసా నీకు అని అడిగాడు వరుణ్. వరుణ్, ఇప్పుడు ఇది తెలుసుకోవడం కాదు ఇంపార్టెంట్, ముందు ఇంత స్నేహంగా ఉండే వీళ్ళ మధ్య వైరం ఎలా ఏర్పడింది అని తెలుసుకోవాలి మనం అని అంది సముద్ర. అంటే లవ్ అనగానే లవ్ స్టోరీ తెలుసుకోవాలని క్యూరియాసిటీ వదినా నాకు అని అన్నాడు వరుణ్. నీ క్యూరియాసిటీ కాకులెత్తుకెళ్ళా, ముందు అసలు విషయం తెలుసుకొని వరుణ్, మాట్లాడకు మధ్యలో అని అంది అవని. ఓకే వదిన అని వరుణ్ నోటి మీద వేలు వేసుకుని అన్నాడు చిన్నపిల్లాడిలాగా. సముద్య చిన్నగా నవ్వి, చెప్పు అమ్మమ్మ, మరి మా అమ్మ నాన్నది కూడా అత్త మావయ్యలలాగా లవ్ మ్యారేజేనా అని అడిగింది సముద్య. మీ నాన్నది అని సైడ్ లవ్, అంటే మీ అత్త మామయ్య పెళ్లిలో మీ నాన్న మీ అమ్మని చూసి మీ నాన్న కూడా పెళ్ళంటూ చేసుకుంటే లక్ష్మినే చేసుకుంటాను అని చెప్పాడు అని సముద్యతో అన్నారు జానకి గారు. అయితే అమ్మా నాన్నల పెళ్లిలో గొడవ జరిగిందా? పెళ్లి తరువాత గొడవ జరిగిందా? మేం పుట్టాక జరిగిందా? పుట్టక ముందే జరిగిందా? లేకపోతే అని సముద్య అడుగుతూ ఉంటే, వదినా ముందు నీ క్వశ్చన్ బ్యాంక్ క్లోజ్ చేయి వదినా, నానమ్మని చెప్పనివ్వు అని అన్నాడు వరుణ్. సరే సరే చెప్పమ్మమ్మ అని అంది సముద్య. పెళ్లి తరువాత అలా రెండు జంటలు కూడా పెళ్లి ముందు కన్నా ఇంకా ఎక్కువగా సన్నిహితులు అయిపోయి చాలా చాలా ఆనందంగా ఉన్నారు. నువ్వు పుట్టగానే పృథ్వీకి పెళ్ళాం వచ్చింది, పెళ్ళాం పుట్టింది, వదినా నీ కూతురిని నీ పుట్టింటికి పంపాలి మరి అని అంది మీ మేనత్త అవని అని చెప్పారు జానకి గారు. అలా జానకి గారు చెప్తూ ఉండగా, ఏంటమ్మమ్మ నువ్వు చెప్తుంటే ఆశ్చర్యంగా ఉంది నాకు, అత్త అంత మంచిగా ఉండేదా? మరి ఇప్పుడెందుకు ఇలా సీరియల్లో లేడీ విలన్లా మారిపోయింది అని అడిగింది సముద్య. అవునరా, మీ అమ్మ మీ అత్త చాలా సాన్నిహిత్యంగా ఉండేవారు సము. ఎంత అంటే మీ అత్త మావయ్యల పెళ్ళికి ముందు మేము ఒప్పుకోకపోతే మీ అమ్మ కూడా నిరాహార దీక్షలు చేసి మాతో ఒక యుద్ధమే చేసింది అని చెప్పారు జానకి గారు సముద్యతో. అంత ప్రేమగా ఉండే వీళ్ళ మధ్య ఆ ప్రేమ ఎందుకు మాయమైపోయి ద్వేషం ఏర్పడింది అని అడిగింది సముద్య. డబ్బురా డబ్బు అని అన్నారు జానకి గారు బాధతో. డబ్బా అని వరుణ్ సముద్య ఇద్దరూ మళ్ళీ ఒకేసారి షాక్ అయ్యి అన్నారు. అవునరా సము, అవనికి బాగా లాభాలు వచ్చే వ్యాపారం చెయ్యాలి, స్టేటస్ మెయింటైన్ చెయ్యాలి అని ఆశగా ఉండేది. ఆ ఆశతోనే ఒకరోజు ఫార్మా కంపెనీ పెట్టాలి అనే తన ఆలోచనని రవి ముందు పెట్టింది. రవి అవనితో, ఇప్పుడు మన ఇద్దరం చేస్తున్న ఉద్యోగాలకి జీతాలు బాగానే వస్తున్నాయి కదా అవని, లేనిపోని ఆశలకి పోకుండా ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటే చాలు అని అవనితో అన్నాడు. రోజులు గడుస్తున్నాయి. అవని రోజు రవిని బిజినెస్ పెట్టించడానికి ఒప్పించాలని ప్రయత్నం చేసేది. మొత్తానికి అవని తనకి ఇష్టమైన తను చెయ్యాలి అనుకున్న ఫార్మా కంపెనీ పెట్టడానికి నా కొడుకుని ఒప్పించింది. మా దగ్గర ఉన్న తొమ్మిది ఎకరాల పొలం అవని ఆలోచనల్లో ఉన్న కంపెనీని కట్టించడానికి సరిపోదు అని అర్థమయ్యి రవి అవని ఇద్దరూ కూడా బ్యాంక్కి లోన్ కోసం వెళ్ళారు. బ్యాంక్ వాళ్ళకి ఆ పొలాన్ని చూపించి లోన్ అడిగారు. ఆ ప్రాపర్టీ వాల్యూ ప్రకారం బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన లోన్ ఫార్మా కంపెనీ పెట్టుబడికి సరిపోలేదు. అవని ఈ ఇంటిని కూడా తాకట్టు పెట్టమంటే మేమెవ్వరం ఒప్పుకోలేదు. రవి అవనితో, బ్యాంకు వాళ్ళు ఇచ్చిన లోన్తో మనం ఒక ఆర్గానిక్ ఫామ్ పెట్టచ్చు అవని. దాని ద్వారా ఎటువంటి రసాయనాలు లేని సహజమైన ఎరువులతో పంట పండించి ఆ పంట ద్వారా ఆర్గానిక్ ఫుడ్ అంటే ఏంటో, దాని వాల్యూ ఏంటి.
ఈ సమాజానికి తెలిసేలా చేయడంతో పాటు మనకి బిజినెస్ అవుతుంది కదా అవని అని అన్నాడు రవి. అప్పుడు అవని ఆర్గానిక్ ఫామ్ పెట్టడానికి అస్సలు ఒప్పుకోలేదు. ఏమాత్రం కూడా తనకి ఇష్టం లేదు ఆర్గానిక్ ఫామ్ పెట్టడం. ఆర్గానిక్ ఫామ్ పెట్టాలి అంటే ఈ తొమ్మిది ఎకరాలు సరిపోవు. తొమ్మిది ఎకరాల్లో బిజినెస్ త్వరగా అవ్వడానికి, అది కూడా ఆర్గానిక్ పద్ధతిలో ఎన్ని రకాల పంటలు పండిస్తావు? ఇలా రాబడి తక్కువగా ఉండే వ్యాపారాన్ని అస్సలు సహకరించనని చెప్పింది. రవి అవనితో, ముందు మనకి ఉన్న పొలాన్ని కౌల చేతిలో నుండి మనం తీసుకుని ఆ తొమ్మిది ఎకరాల్లోనే ఫామ్ని ఏర్పరిచి ఉన్న దానిలో సగం వరి, సగం అన్ని రకాల కూరలు పండించి వచ్చిన లాభాన్నే సరిపెట్టుకుందాం అని అన్నాడు. అయినా కూడా అవని మొండికేసింది. రవి అవనిని బతిమాలి ఒప్పించి అవని ఆర్గానిక్స్ అని ఒక ఫామ్ని ఏర్పరిచి వ్యవసాయం అంటే చిన్న చూపుగా చూస్తున్న వాళ్ళకి తనదైన శైలిలో సమాధానం చెప్తూనే వ్యాపారాన్ని చేసుకుంటున్నాడు. అవని మనసులో మాత్రం తను బిజినెస్ చెయ్యలేకపోయానే అనే బాధ ఉండిపోయింది. రవి మొదలుపెట్టిన ఆర్గానిక్ ఫామ్ నెమ్మదిగా లాభాల బాట పట్టింది. ఆ వచ్చిన లాభాన్ని అవని షేర్స్లో పెట్టింది. అలా తను కొన్న షేర్స్ రేట్లు కూడా పెరగడంతో ఆ షేర్స్ అమ్మి తను ఉద్యోగం చేస్తున్న నష్టాల్లో ఉన్న ఫార్మా కంపెనీని మేము వద్దు అని చెబుతున్నా సరే వినకుండా ముందడుగు వేసి ధైర్యం చేసి కొనేసింది. కంపెనీ అయితే కొంది, కానీ దాన్ని నడిపించడంలో ఓటమిని చవి చూసింది మీ అత్త. మొత్తం అప్పుల పాలైపోయాం సము. మీ తాతగారు పృథ్వీ పేరు మీద కొన్న ఒక స్థలాన్ని అమ్మేసినా కూడా అప్పులు తీరలేదు మాకు. అవనికి ఏమీ పాలుపోలేదు. తన పుట్టింటి వాళ్ళని పొలం అమ్మేసి డబ్బులు ఇమ్మని అడిగింది మీ మేనత్త. పొలం అమ్మడానికి మీ అమ్మ మీ నాన్న అస్సలు ఒప్పుకోలేదు. లక్ష్మి తన బంగారాన్ని అంతా తీసి ఇచ్చి వీటితో ఎంతో కొంత అప్పు తీర్చొచ్చు కదా వదినా, అన్నం పెట్టే భూమిని అమ్మొద్దొదినా అని చెప్పింది మీ అమ్మ అవనితోటి. వీటితో అప్పు తీరదు లక్ష్మి, ఇప్పుడు ఆ పొలం చాలా అవసరం లక్ష్మి. అయినా ఆ పొలంలో పంట కూడా సరిగ్గా పండట్లేదు కదా. ఆ పొలాన్ని అమ్మి అపార్ట్మెంట్ బిల్డర్కి ఇస్తే వాళ్ళు అందులోనే మనకు ఒక ఫ్లాట్ కూడా ఇస్తారు లక్ష్మి. ఈ మధ్యకాలంలో ఇదే జరుగుతోంది కూడా. చూస్తూ ఉండు, మన పిల్లలు పెద్ద అయ్యేసరికి అన్ని అపార్ట్మెంట్లే ఉంటాయి. అంతగా డెవలప్ అయిపోతుంది ఆ ఏరియా అని అంది అవని లక్ష్మీతోటి. భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఏం మార్పులు వస్తాయో తెలియదు కానీ వదినా, ఇలా పచ్చని పైరుని నాశనం చేస్తే ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనకి ఊపిరి పోసే ప్రకృతి మనకి ఊపిరి ఆడనివ్వకుండా విధ్వంసాన్ని సృష్టిస్తుంది అని అంది లక్ష్మి. ఇవన్నీ చెప్పుకోవడానికి వినడానికి బాగుంటాయి లక్ష్మి, కానీ ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వవు అని అంది అవని. కానీ ఆ పొలాన్ని అమ్మి డబ్బు సర్దుబాటు చెయ్యండి అని అడిగింది అవని మీ అమ్మా నాన్నని. నువ్వు ఎన్ని చెప్పినా నాకు ఆ పొలం అమ్మడం ఇష్టం లేదు వదినా అని అంది లక్ష్మి.
తమ్ముడు నువ్వైనా లక్ష్మికి చెప్పరా, బంగారంతో అప్పు మొత్తం తీరదురా, పొలం అమ్మితే కానీ మా కష్టాలు తీరవు, అర్థం చేసుకుని లక్ష్మికి కూడా అర్థమయ్యేలా చెప్పు తమ్ముడు అని అంది అవని శ్రీనివాస్తో. లక్ష్మికి కాదు, నాకు కూడా ఆ పొలం అమ్మడం ఇష్టం లేదక్కా. అయినా అంత పెద్ద కంపెనీని ఏ అనుభవం లేకుండా కొనద్దు అని బావా నేను వద్దన్నప్పుడే నువ్వు ఆగిపోయి ఉంటే బాగుండేది కదా. చేతులు కాలాక ఆకులు పట్టుకుని ఏం లాభం చెప్పు అని అన్నాడు శ్రీనివాస్ అవనిని అని జానకి గారు చెబుతూ ఉంటే, నాన్న అంత మాట అన్నాడా అమ్మమ్మ అత్తని అని అంది సముద్య. అవును సము, మీ మేనత్త అవనికి మీ నాన్న మావయ్య ఇద్దరూ కూడా ముందు నుండి హెచ్చరిస్తూ ఉన్నా సరే వాళ్ళ మాటలు లెక్క చేయకుండా అప్పుల ఊబిలో కూరుకునేంతవరకు తెచ్చినందుకు మీ నాన్నకి కోపం వచ్చి నోరు అదుపు తప్పి మాట జారాడు. మీ మేనత్త నిర్లక్ష్యానికి బాధ కోపం కలగలిపిన హృదయంలో నుండి వచ్చిన మీ నాన్న నోటి మాట మీ అత్తకి కోపం తెప్పించి ఆస్తి పంచుకునే వరకు వెళ్ళింది గొడవ అని అన్నారు జానకి గారు. ఏంటి నానమ్మ నువ్వనేది? అంటే అమ్మ ఆ పొలాన్ని తన వాటాగా రాయించేసుకుందా అని అడిగాడు వరుణ్. అరే వరుణ్, అప్పుడే రాయించుకుంటే ఇప్పుడు కట్నం కింద పొలం ఎలా ఇవ్వగలం చెప్పు అని అంది సముద్య వరుణ్ తోటి. అంటే పొలంలో సగం వాటా రాయించుకుని సగం పొలం మీకు ఉంచిందేమో అని, ఆ ఉంచిన కొంచెం మళ్ళీ ఇప్పుడు కట్నంగా అడిగిందేమో అని అనుకున్నా వదినా అని అన్నాడు వరుణ్ సముద్యతోటి. ఏడ్చినట్టే ఉంది నీ తెలివి, నువ్వు చెప్పమ్మమ్మ. తరువాత ఏమైంది? అత్త అప్పు తీర్చిందా? ఎలా తీర్చింది అని అడిగింది సముద్య జానకమ్మ గారిని. మీ అమ్మా నాన్నల మాటలకి మీ అత్తకి కోపం వచ్చి, నాకు కోపం తెప్పించకండి, నాకు ఇప్పుడు ఆ పొలం చాలా అవసరం అని చెప్పి విన్న వెంటనే సీరియస్ అయ్యింది. బంగారం మొత్తం ఇస్తానక్క, సముద్య కోసం కొన్న స్థలం ఉంది కదా అది కూడా ఇస్తాను, అమ్ముతాం, కానీ పొలం వద్దక్కా అని అన్నారు శ్రీనివాస్. అది నేనెలా తీసుకోగలను తమ్ముడు, అది చంటి దానికోసం మీరు కష్టపడి కొనుక్కున్నారు, నాకు దాని మీద హక్కు లేదు. పైగా నా మేనకోడలికి నేను ఇవ్వాల్సింది పోయి దానికి మొదటి బహుమతిగా మీరిద్దరూ కొన్న స్థలం అది నాకు వద్దు, నా పుట్టింటి హక్కు అయిన పొలం ఇవ్వండి చాలు. ఒకవేళ మీరు పొలం ఇవ్వకపోతే ఎలా తీసుకోవాలో నాకు తెలుసు, కోర్టులో కేసు వేసేంత వరకు తెచ్చుకోవద్దు తమ్ముడు అని అంది అవని. అంతదాకా వస్తే మేము ఉంటున్న ఇల్లు కూడా అమ్మేస్తాం, కానీ నేల తల్లిని మాత్రం అమ్ముకోను అక్క అని చెప్పాడు శ్రీనివాస్. కూతురు కష్టం అని కన్నీళ్లు పెట్టుకుని గుమ్మంలోకి వచ్చి ప్రాధేయపడుతుంటే నీ కొడుకు కోడలు నా వాటా నాకు ఇవ్వనంటే ఏం మాట్లాడరేంటమ్మా అని నానమ్మ తాతయ్యని అడిగింది అవని. కొన్ని వేల మందికి అన్నం పెట్టే నేల తల్లిని అమ్మమని అడుగుతున్నావురా అవని, నువ్వు ఏమని చెప్పాలి, నీకు ఏమని చెప్పాలో తెలియక మౌనంగా ఉన్నాను అని అన్నారు మీ తాతయ్య విశ్వేశ్వరరావు గారు. మన పొలం ఒక్కటి అమ్మితే ప్రపంచమంతా కరువు కాలం వచ్చినట్టు మాట్లాడుతున్నారు మీరంతా. అరే, ఈ రోజుల్లో వ్యవసాయానికి ఆదాయం లేక పొలాలు అమ్మేసుకుని సొమ్ము చేసుకుంటే సొమ్ము చేసుకుంటుంటే మీరు ఇలా మాట్లాడుతూ కూర్చుంటే ఎలా? జీవితంలో ఎదుగు బొదుగు ఉండదు, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది అన్నట్టు ఉంటుంది నాన్న అని అంది అవని. మన పొలం మాత్రమే అమ్మితే ఏం కరువు వచ్చేయదు కదా అని ప్రతి రైతు అనుకుంటే అప్పుడు వచ్చేది కరువు కాలమే అవని. ఆదాయం కోసం చేయడానికి వ్యవసాయం అనేది ఏమీ ఒక వ్యాపారం కాదు అవని. మానవునికి ఆయు. ఈ లోకంలో ఎన్నో రంగాల వృత్తులు ఉన్నాయి. కానీ ప్రతి వృత్తిలో ఉన్న వ్యక్తి తన వృత్తి లేదా వ్యాపారంలో నష్టం వచ్చినా మానేసినా నష్టపోయేది ఆ కుటుంబం మాత్రమే అవని. అదే రైతులు అందరూ నువ్వన్నట్లు ఎదుగు బొదుగు లేదు అని ఆలోచించి వ్యవసాయాన్ని మానేస్తే వ్యాపార ఉద్యోగాలు చేసుకునే ఏ కుటుంబానికి కూడు ఉండదే. నువ్వు అన్నావు చూడు, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అని, ఆ గొంగలి పురుగే సీతాకోక చిలుక అవుతుంది. పడినా సరే తిరిగి లేచి తను నమ్ముకున్న వ్యవసాయాన్ని నేలతల్లిని వదులుకోలేరే రైతులు అంది మీ నానమ్మ అవనితోటి. అంతే, మీ అత్తకి కోపం వచ్చి మీ ప్రవచనాలు ఉపన్యాసాలు ఆపండింకా. ఎన్నో ఆశలతో వచ్చిన ఇంటి ఆడపడుచుని కన్నీరుతో పంపుతున్నారు మీరు. జన్మలో మీకు నాకు ఎటువంటి సంబంధం లేదింకా అమ్మా అని అంది అవని. వదినా అలా మాట్లాడకు, ఒకసారి మేం చెప్పేది కూడా విను వదినా. సముకి కొన్న అని మీ అమ్మ మాటలు పూర్తి కాకముందే అవని చేతులు జోడించి మీకు మీ కుటుంబానికి నమస్కారం, ఇక మీకు మాకు రామ్ రామ్ అని తెగతెంపులు చేసుకుని వచ్చేసింది అవని మీ ఇంటి నుంచి. ఇది తల్లి జరిగింది అని చెప్పారు జానకి గారు. మరి మా అమ్మ అప్పు తీర్చి మళ్ళీ ఇంత పెద్ద పొజిషన్కి ఎలా రీచ్ అయింది నానమ్మ అని అడిగాడు వరుణ్ జానకమ్మ గారిని. తన పుట్టింటి నుండి గొడవ పెట్టుకుని వచ్చిన అవని ఇంటికి వచ్చాక మీ నాన్న ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్న పొలం పొలంలో రెండు ఎకరాలు అమ్మేయమంది. మాకు ఏం చెయ్యాలో పాలు పోలేదు. ఏం చెప్పినా వినిపించుకునే స్థితిలో మీ అమ్మ లేదు.
సలహా కోసం మీ నాన్న సముద్య వాళ్ళ నాన్న శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళారు. అప్పుడే శ్రీనివాస్ సముద్య పేరు మీద కొన్న స్థలం, లక్ష్మీ నగలు అన్నీ ఇచ్చేసి అక్కకి మాత్రం నీ పొలం అమ్మానని చెప్పు బావా, ఆ రెండు ఎకరాలు కౌలుకి ఇవ్వు, మంచిగా నీకులా ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే వాళ్ళని నేను చూసి పెడతాను అని చెప్పాడు శ్రీనివాస్. వేరే దారి లేక మీ నాన్న కూడా మీ మావయ్య చెప్పిన దానికే ఒప్పుకొని సముద్య కోసం కొన్న స్థలం, లక్ష్మీ నగలతో అప్పు తీర్చాడు అని చెప్పారు జానకమ్మ గారు. అంటే అమ్మకి ఇప్పటికీ తెలియదా నానమ్మ ఈ విషయం అని అడిగాడు వరుణ్ జానకమ్మ గారిని. తెలిస్తే మూడవ ప్రపంచ యుద్ధం జరిగి రెండు దశాబ్దాలు అయ్యుండేది వరుణ్ అని అంది సముద్య. వదినా కాస్త తెలుగులో చెప్పవా? ఈ అబ్దాలు ఆబ్దికాలు ఏంటి అర్థం కాలేదు నాకు అన్నాడు వరుణ్ సముద్యతోటి. వరుణ్ మాటలకి ఆబ్దికం ఏంట్రా వెధవా, అప్పుడే ఎవరికైనా పైకి పంపేద్దాం అనుకుంటున్నావా ఏంటి నువ్వు అని వరుణ్ నెత్తి మీద ఒకటి వేశారు జానకమ్మగారు. జానకమ్మగారు కొట్టిన చోట రుద్దుకుంటూ ఇప్పుడు నేను ఏమన్నా నానమ్మ ఆబ్ది అని వరుణ్ అంటుంటే ఆబ్దికం అంటే చనిపోయిన వాళ్ళకి పెడతారు వరుణ్, నేను అన్నది దశాబ్దం అంటే పది సంవత్సరాలు, రెండు దశాబ్దాలు అంటే అని సముద్య అంటూ ఉండగా అర్థమైంది వదిన, ట్వంటీ ఇయర్స్ అంతే కదా అని అన్నాడు వరుణ్. నాకు తెలుగు తెలియకపోయినా మ్యాథ్స్ వచ్చు వదిన, I'm very intelligent and sharp అని అన్నాడు వరుణ్ భుజాలు ఎగరేస్తూ. అది సరే కానీ అమ్మమ్మ, అత్త వ్యాపారంలో అంత పెద్ద ఫెయిల్యూర్ని చూసింది కదా, మళ్ళీ తను తిరిగి ఎలా నిలదొక్కుంది అని అడిగింది సముద్య జానకమ్మ గారిని. ఆత్మవిశ్వాసం, పట్టుదల, దృఢ సంకల్పం మీ మేనత్తను ఈ స్థాయిలో నిలబెట్టాయి సముద్య. మీ మేనత్త మాత్రమే కాదు, ఎవరైనా సరే నమ్మకం అనే బీజాన్ని మనసులో ముద్రించి ఆ బీజానికి ఆత్మవిశ్వాసాన్ని జతచేసి మొక్కగా ఎదిగి ఆకులు రాలిన వసంతంలో చిగురించే అంత దృఢమైన లక్ష్యంతో కూడిన సాధన విజయం అనే పువ్వులను పూయిస్తుంది. ఉన్నత శిఖరాన్ని అధిరోహించే మహావృక్షం అవుతుంది. ఆ నమ్మకం ఈ రోజున రవి ఫార్మాస్యూటికల్స్ అనే మహావృక్షం అయ్యింది. సముద్య, మీ అత్తయ్య ఆశయం తప్పు కాదు, తను ఆలోచించే విధానం తప్పు. ఆ విషయమే చెబితే ఒప్పుకోదు అని చెప్పారు జానకమ్మ గారు సముద్యతోటి.
కానీ అమ్మమ్మ, మీరు మా నానమ్మ తాతయ్యలు ఇద్దరూ కూడా చాలా గ్రేట్ అమ్మమ్మ. రెండు కుటుంబాల మధ్య గొడవ వస్తే నా కూతురుని అంటావా అంటే నా కూతురుని అంటావా అని గోరంత గొడవని కొండంత చేసి కాపురాలలో కలతలకి కొంత ఈ తల్లిదండ్రులు కారణమవుతున్న ఈ రోజుల్లో మీరు మీ మీ కొడుకు కోడలు వైపు నిలబడి రెండు కుటుంబాలను కలపడానికి వారధుల్లా ప్రయత్నం చేస్తున్నారు అని అంది సముద్య. నువ్వు అన్నది కరెక్ట్ వదిన, కానీ ఈ సీనియర్ సిటిజన్ ప్రయత్నాలు ఫలించేలేదు. అందుకేగా ఇప్పుడు ఈ వారధెవరు అని అడిగాడు వరుణ్. ఈ రెండు కుటుంబాలను కలిపే వారధి ఇదిగో. అపార్థాలతో మనస్పర్ధలతో విడిపోయిన వీళ్ళ మధ్య ఉన్న ప్రేమను మర్చిపోయి ఎప్పటికీ మా మనసులు కలవవు అని అనుకుంటున్న ఈ కలవని మనసులకు జరిగిన కళ్యాణమే ఈ రెండు కుటుంబాల మనస్సుల మనస్పర్ధలని చెరిపి అందరి మనసులలో మునుపటి మమతను పెంచేవారధి అని అన్నారు జానకమ్మ గారు. ఇంకొక టూ ఎపిసోడ్స్ తర్వాత మీకు స్టార్ట్ అయిపోతుంది హీరో హీరోయిన్ ఫ్లాష్ బ్యాక్ కానీ వాళ్ళ లవ్ జర్నీ కానీ. వ్యవసాయం చేసుకునే భూములు అన్నింటినీ కూడా అపార్ట్మెంట్స్ కింద మార్చేస్తున్నారు. సో దాన్ని నేను ఈ స్టోరీలో వ్యవసాయం మొత్తం ఎక్కడైనా అంతరించిపోతుందేమోనని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. అంటే మేమున్న ఏరియా సైడ్ మా జిల్లాల్లో అయితే ఖచ్చితంగా పల్లెటూరులో ఉన్న పొలాలన్నీ కూడా ఫ్లాట్స్ అయిపోతున్నాయి. సో అలాంటివి చూసి నాకు అనిపించింది ఒక స్టోరీ ద్వారా వ్యవసాయానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి, అలాగే ఆర్గానిక్ ఫార్మింగ్, ఎటువంటి ఎరువులు లేకుండా పండించే పంటలు, వాటి గురించి చెప్పాలనే నేను మెయిన్ ఈ థీమ్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఈ ఎపిసోడ్ మీకు ఏమైనా బోరింగ్గా అనిపించవచ్చు, బోరింగ్గా అనిపిస్తే ఇగ్నోర్ చేయండి. ఒకవేళ నేను వ్యవసాయం గురించి కానీ బంధాల గురించి కానీ చెప్పింది మీకు ఎలా అనిపించింది, అలాగే నమ్మకం గురించి నేను రాసిన మా మాటలు కానీ మీకు ఎలా అనిపించాయి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు ఇంకొంచెం ఎనర్జీగా అనిపిస్తుంది స్టోరీ రాయడానికి. I mean daily upload చేయాలి, కొంచెం ఉత్సాహంగా అనిపిస్తూ ఉంటుంది. Thank you very much. Thank you all for your love and support. Me love and support ఎప్పటికీ ఇలాగే ఉంచుతారు అని ఆశిస్తూ బాయ్ బాయ్. మీ కావ్య.